హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వనకం. This is me Gopi. ఈరోజు అయితే నేను మీకు బేకరీలో ఉండే చందమామ బిస్కెట్లను ఇంట్లోనే గోధుమ పిండితో ఎలా తయారు చేసుకోవాలో చూపెడతాను. Be ready. ఇప్పుడు మనం బిస్కెట్స్ కోసం కావాల్సిన పదార్థాలను అయితే ఒకసారి చూద్దాం. ఒక కప్పు షుగర్ పౌడర్, తగినంత సాల్ట్, ఒక కప్పు గోధుమ పిండి, బేకింగ్ పౌడర్, ఒక కప్పు నెయ్యి. ముందుగా ఒక కప్పు షుగర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దానికి ఒక కప్పు నెయ్యి యాడ్ చేసుకొని బాగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. దీనికి మనం మళ్ళీ ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం బేకింగ్ పౌడర్, కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా ఒక ముద్దలాగా చేసుకొని ఒక 5 నిమిషాలు పక్కకు ఉంచుకోవాలి. రౌండ్ షేప్లో చేసుకొని మనం ఒక గ్లాస్ తీసుకొని మూన్ షేప్లోనైతే కట్ చేసుకోవాలి. ఇగో ఇలా మూన్ షేప్లో కట్ చేసుకోవాలి బిస్కెట్లన్నీ. ఇగో బిస్కెట్స్ అన్నీ ఇలా మూన్ షేప్లో కట్ చేసుకొని మనం ఎయిర్ ఫ్రైయర్లో 180 డిగ్రీస్లో 30 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. 30 మినిట్స్ అయితే అయిపోయింది. మన బిస్కెట్స్ రెడీ అయినాయో లేదో చూద్దాం. ఇగో చూడండి, మన బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. చందమామ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే ఇప్పుడు వీటిని టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో. ఇగో చాలా క్రిస్పీగా ఉన్నాయి. వావ్, సూపర్ టేస్ట్, క్రిస్పీగా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.